ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వీరికి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే వీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వారి గుణగణాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ రాశి వారి గుణాలు చాలా బాగుంటాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. అదేవిధంగా వీరి కుటుంబ పరిస్థితి బాగలేక వీరు జీవితంలో చాలా కోల్పోయారు. చిన్నప్పటి నుండి పేదరికాన్ని చూశారు. కానీ ఈ రాశి వారికి ఒక ఇరవై సంవత్సరాలు వచ్చిందంటే వీరికి అదృష్టం పట్టింది. అలాగే మేషరాశి అంటే అగ్నితత్వం. మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు నిలవదు. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వారు సీరియస్గా అవుతారు, తర్వాత కూల్ అవుతారు, మంచిగా మారిపోతారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువే ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఈ రాశి వారు ఇతరుల సహాయం పొందలేరు. ఎందుకంటే వీరికి సహాయం చేసే గుణముంది, కానీ వీరు సహాయం తీసుకునే గుణం లేదు. వీరు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ వీరికి అదృష్టం పడుతుంది. ఇతరులకు కూడా సహాయం పొందుతారు. ఇప్పటి వరకు ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చిన ఓ దైవం మీ వెంట ఉంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు హనుమంతుని అంశలో పుట్టినవారు. హనుమంతుడు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడు, మీకు ఎంతో ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మీకు ఎవరూ లేరని అస్సలు అనుకోకండి. సాక్షాత్తు హనుమంతుడే మీకు తోడుగా ఉన్నాడని మర్చిపోకండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకొండ్రి, ఆ ధైర్యం రెట్టింపు అవుతుంది. మేషరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరు, చాలా కోపం వస్తుంది. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు, వారికి ఎదురించి మాట్లాడుతారు. ఈ రాశి వారికి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది.
అదే నిజాయితీ. ఓకే, కొంతమంది మీపై కుళ్ళు ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త ఉండండి. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీ మనస్సాక్షిని మాత్రమే నమ్మండి. మీ మనసు ఏది చెప్తే అదే చేయండి. అది ఎందుకంటే మీరు ఇతరులని మోసం చెయ్యరు కనుక తప్పుగా ఆలోచించరు. అందుకే మనస్తత్వాన్ని మాత్రమే నమ్మండి. ముఖ్యంగా కేపిఎస్ అనే అక్షరాలున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మీరు జీవితంలో ఎదగాలనుకుంటున్నారు కాబట్టి వారితో జాగ్రత్త ఉండండి. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. విధంగా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం ఏకాదశి మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు రాకుండా సాఫీగా జరుగుతుంది. వ్యాపారాలు అయినా ఉద్యోగమైనా ఏకాదశి రోజు మొదలు పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. వచ్చే సోమవారం ఏకాదశి కాబట్టి ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకండి. తెలుపు రంగు మాత్రమే దుస్తులు ధరించండి. ఒకవేళ మీ దగ్గర తెలుపు లేకపోతే ఏదైనా లేత రంగులు దుస్తులు ధరించండి. మేషరాశి వారు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంతకు పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసము మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. కుటుంబంలో శాంతి దూతలా పనిచేస్తుంది. పరిస్థితి అదుపులో ఉండడానికి ప్రతి ఒక్కరూ మాట్లాడే సమస్య గురించి ఒకసారి వినండి. సాయంత్రం మీరు ఆ సమయంలో ఇంట్లో దీపం వెలిగించండి. అంతా పాజిటివ్ ఉంటుంది. మీరు మేషరాశి వారు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు సాయంత్రం సమయంలో వాకింగ్కి వెళ్ళండి. మీకు ప్రేమ దొరికే అవకాశం ఉంది. ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నారా? అయితే కొంత జాగ్రత్త ఉండండి. వస్తువులు పోకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ రాశి వారికి కొన్ని వస్తువులు పోయే అవకాశం ఉంది. ఇతరులు దొంగతనం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ వస్తువులను మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీ బంధువులు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని విందు భోజనాలకి పిలుస్తారు. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. మేషరాశి వారికి గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి ఎలాంటి ఉద్యోగమైనా సాధిస్తారు. పని చేసినా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. చిన్నప్పటి నుండి పేదరికంతోనే పెరిగారు. అయినా వీరు చాలా అదృష్టవంతులు. వీరి వెంట హనుమాన్ ఉన్నాడు కనుక వీరు చాలా అదృష్టవంతులు. మూడు రోజుల్లో వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఈ మూడు రోజుల కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ సాఫీగా జరిగిపోతాయి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధ నుండి విముక్తి కలిగే అవకాశం వచ్చింది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఎందుకంటే మీకు ఆంజనేయ స్వామి తోడుండగా ఎలాంటి కష్టం వచ్చినా గట్టెక్కిస్తారు. ఈ మూడు రోజుల్లో దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ అవుతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నా అనుకున్న వాళ్ళు ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న బంధువులే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు దూరంగా ఉంటారు. కాబట్టి కుటుంబమే మీకు సపోర్టుగా ఉంటుంది. మీ ప్రాణ స్నేహితులే మిమ్మల్ని ఆ బాధ నుండి మిమ్మల్ని బయటపడేస్తారు. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఈ మూడు రోజుల్లో ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో ఇబ్బందులన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన రోజులు ఈ సమయం ఇప్పుడు వచ్చింది. జీవితానికి ఎప్పుడు కష్టాలైనా అనుకోకండి. ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి కాబట్టి మీరు ఈ రోజుల్ని అనుకూలంగా చేసుకొని ఏ పనైనా మొదలుపెట్టండి. అది లాభాలను ఇస్తుంది. జీవితంలో అన్ని కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బు పరంగా బాగా సంపాదించాలని అనుకుంటారు. మీకు ఈ సమయం వచ్చింది. ఇప్పటి నుండి మీకు అదృష్ట సమయం. అలాగే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చాలా ప్రేమిస్తుంది. మీ ఆరోగ్యం కోసం చాలా తపన పడుతుంది. కానీ వారి మీద మీరు కోపం తెచ్చుకోకండి. మీకు అనుకున్న పనులు అనుకున్నట్టుగా అవుతాయి. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. కష్టపడండి, అధిక లాభాలు పొందుతారు.